నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, ఇప్పుడు పిఠాపురం, మంగళగిరి, కుప్పం వీటి మీద, ఈ మూడిటి మీద బాగా ఎక్కువ నజర పెట్టింది వైసీపీ. ఈ ముగ్గురిని ఓడించేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అనేది సరే, సహజంగా పార్టీలు ఏ పార్టీల ప్రత్యర్థి పార్టీలు ముఖ్యమైన నాయకులను ఓడించే ప్రయత్నం చేస్తారు, అందులో నో డౌట్. సరే, మీరు ఎక్కువగా రాష్ట్ర పర్యటన చేస్తూ ఉంటారు, అన్ని ప్రాంతాలు తిరుగుతుంటారు కాబట్టి మీ అభిప్రాయం ఏంటి? అంత అద్భుతమైనటువంటి వ్యూహాలు ఏం పనబోతున్నారు అక్కడ మూడు నియోజకవర్గాల్లో?
మనం ఒకసారి మొన్న కుక్కుటేశ్వరం పిఠాపురం వెళ్ళొచ్చామండి అన్ని, కానీ ఒకసారి రోజు తిరిగినంత మాత్రం మొత్తం తెలియపోయి ఉండొచ్చు. కానీ ఆ కాన్స్టిట్యుయెన్సీలో చాలాసార్లు తిరిగాం. హోదా విభజన హామీల ఉద్యమంలో మేము చాలా అక్కడ నిలబడి పనిచేసాం. ఒకటి మాత్రం చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారిని
మీరు ఒప్పుకుంటారా? అంటే మిగతా 175లో ఆ మూడింటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అని.
కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా అని పెట్టారని వాళ్ళే చెప్పారు.
ఓకే,
కుప్పంలో ఓటింగ్ పర్సంటేజ్ 77 పడిపోతుంది, డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతున్నారని చెప్తున్నారు. అలాగే వీళ్ళు why not
voting percentage పడిపోతుందనే.
Voting ఆయన పడే మెజార్టీ అనేది గత కొంతకాలం నుంచి పడుతుంది, 2019 తగ్గింది.
అవును అవును
ఇప్పుడు ఈ జడ్పీటీసీలు, మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు చూస్తే ఆయన మైనార్టీ వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉంది.
అవును అవును.
ఇవాళ ఈ నేపథ్యంలో ఒకటి మాత్రం క్లారిటీ కనపడుతుందండి రెండు విషయాల్లో. ఇవాళ ఇప్పుడు ఎన్నికలు జరిగితే యాక్చువల్ ఇంకోటి కూడా సామాజిక వర్గం అంటే కుప్పంలో ఏంటి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం 2-3 వేలు ఓట్లు ఉంటాయి కూడా తెలియదు నాకు. లేని దగ్గర ఆయన గేమ్ ఆడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న దగ్గర సొంత ఊర్లో గేమ్ ఆడుతున్నారు. కళ్యాణ్ బాబు గారికి సొంత ఊరు అనేది మా పాలకొల్లు నరసాపురం ప్రాంతం అనుకున్నా సరే వారి నాన్నగారు అనేక ప్రాంతాల్లో కానిస్టేబుల్ పనిచేయడం వల్ల తిరిగారు, అనేక ప్రాంతాలు తిరిగారు కాబట్టి సొంతంగా.
అవును.
కానీ వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అందువలన మంగళతూరు ఈ ప్రాంతంగానే తన ఓనుగానే భావించుకుంటారు. అందుకని ఈసారి కనుక భీమవరంలో పోటీ చేస్తే మిగతా అందరిని ఏకం చేసి ఓడించే అవకాశాలు ఉన్నాయి. అది కూడా కాకుండా తను కన్ఫైన్ అయిపోతారు కళ్యాణ్ బాబు గారు. అందువలన సేఫ్ కాన్స్టిట్యున్సీలో అప్పుడు పాలకొల్లు కాన్స్టిట్యున్సీలో ఎందుకు కంపేర్ చేస్తానంటే నేను పాలకొల్లులో చిరంజీవి గారు మా ఊరండి, చిరంజీవి గారు పోటీ చేశారు. చిరంజీవి గారు అందరి మనిషి, అన్ని వర్గాల వారు ఆదరించేవారు. కానీ కొంతమంది చేసిన అతి వల్ల ఏదన్నా కానీ ఒక వర్గానికి ముద్రయ్యేటట్టు వాళ్ళు ఎవరన్నా ఒక వర్గాన్ని తన ఓన్ మనిషిని, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచం గర్వించదగ్గే గొప్ప మేధావి, ఈ మా వర్గం వాడే మా దగ్గరే పెట్టుకుంటాడు, మిగతా వాళ్ళు దూరం అవుతారు. ఎన్టీ రామారావు గారి పొజిషన్ కూడా అదేనండి. అలాగే అందరికీ చెందిన మనిషి, బలవర్గాలు చెందిన మనిషి. కానీ ఇక్కడ నేపథ్యంలో మాత్రం పాలకొల్లులో వారి సామాజిక వర్గం ఓటు 30,000 దాటి ఉంటాయి అంతే, 30,000 40,000. మిగతా అందరూ ఏకమయ్యే పరిస్థితి వచ్చింది, అందువలన ఓడిపోయారు. ఇవాళ పిఠాపురంలో కళ్యాణ్ బాబు గారి యొక్క ఆయన ఏది కాదని ఆయన మాట్లాడారు కదా ఒకసారి ముఖ్యమంత్రి కావాలి లేదని, ఆయన వర్గం ఓట్లు దాదాపు 80 నుంచి 90 వేలు ఉంటాయి. అందువల్ల స్ట్రాంగ్ మొత్తం రాష్ట్రం మొత్తం మీద అత్యధిక ఓట్లు ఉన్న కాన్స్టిట్యున్సీ వారి వర్గానికి అదే, అది చూస్ చేసుకున్నారు. సేఫ్ తప్పే ఉంది ఆయన రాజకీయ నాయకుడు. ఆయన ఓడించడానికి వాళ్ళు ముద్రగడ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎదురు చూశారంట.
ఆయన రాలేదని ఇటు వెళ్ళారండి.
ఈయనే వెళ్ళిపోయాడండి ఆ ఏ ఊరి కోసం
నాకు అసలు అర్థం కావట్లేదండి. వారికి ఒకనాడు ఈ ముద్రగడ గారంటే ఎక్కడ ఉండేవారు, ఈ రోజుకి నాకు ఈ
పైగా ఈ మధ్య ఇచ్చిన ఒక స్టేట్మెంట్ కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది నాకు.
ఆయన లెవెల్ కాదని చూశాను. ఆయనకి దగ్గరికి నేను వెళ్ళేసేది ఆయన లెవెల్ అంటే ఈ లెవెల్
ఆహా, అది కాదు కాదు కాదు, అసలు సినిమా వాళ్ళకి రాజకీయాలు ఎందుకని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా అయితే ఓ పేపర్ క్లిప్ చూశాను.
దాంట్లోనే ఇదే మాట్లాడారు. ఆయన దగ్గర నేను లేదంటే సినిమా వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఈయన సాధించాడు, ఈ నాన్న ఇది నానంటే కానిస్టేబుల్ కొడుకు ముఖ్యమంత్రి అవ్వకూడదా, సరే ఏదైనా సరే డిఫరెంట్ ఇష్యూ. అక్కడ మాత్రం ఆయన వంగా గీత గారు, వంగా గీతా విశ్వనాథ్ గారు రియల్లీ వేరే మంచి లీడర్ అండి. అందరితో కూడా అజాశత్రువుగానే ఉంటారు ఆవిడ. చాలా చిన్న వయసులోనే జడ్పీ చైర్పర్సన్ అయ్యారు, అక్కడి నుంచి రాజ్యసభకి వెళ్ళారు, లోక్సభ సభ్యురాలుగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రజారాజ్యం పార్టీలో వెళ్ళి నెగ్గొచ్చారు. అందువలన వారికి మంచి పేరే ఉంది. కానీ వాళ్ళు అక్కడ ఎన్ని ప్రత్యర్థులు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కళ్యాణ్ బాబు గారు మంచి మెజార్టీతో నెగ్గుతారు. ఎక్సెప్ట్ వరం గారు పోటీ చేస్తే, రామ్ గోపాల్ గారు వరం గారు అక్కడ ఓటు ఆయన కూడా ఫిట్ చేశారు కదా, నేను పోటీ చేస్తానని.
వర్మ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గురించి అంటున్నారా మీరు?
ఆయన తమాషా ఫిట్, ఆయనకి కాంట్రవర్సీ కింగ్ కదా ఆయన. నేను అడిగింది పెనుమత్స రామ్ గోపాల్ వర్మ గారు కాదు, శ్రీ వత్సవాయి వర్మ గారు, ఎస్విఎస్ వరం గారు అని ఒక ఆయన అన్నారు. ఆయన కనుక పోటీ చేస్తే మాత్రం మొన్న ఓట్లు ఆయన ఓడిపోయి ఉండొచ్చు, కానీ అంతకుముందు ఎన్నికల్లో 47,500 300 ఓట్లు దాదాపు ఆధిక్యతతో ఇండిపెండెంట్గా నెగ్గిన క్యాండిడేట్ ఆయన వరం గారు.
అవును.
అందువల్ల నా అభిప్రాయం ప్రకారం ఆయన పోటీ చేస్తే తప్ప వీళ్ళిద్దరికి ప్రమాదం తప్పితే, ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మొట్టమొదటి సీటు మీకు ఎమ్మెల్సీ సీటు ఆయనకి ఇస్తానని చెప్పి బహిరంగంగానే ప్రకటించారు. ఆయన కనుక వీళ్ళు చేసుకుంటే తప్ప కళ్యాణ్ బాబు గారు చాలా ఈజీగా విన్ అవుతారు. అసెంబ్లీలో డెఫినెట్గా ఆయన మనం చూస్తాం. ఇక లోకేష్ గారు అనే వ్యక్తి అండి, ఆయన వైకాపా వేసిన ట్రాప్లో పడిపోయారు 19లో. ఈయన రెచ్చగొట్టేశారు. కొంత యువకుడు కదా, ఇప్పుడు కాకపోయినా దమ్ముంటే నువ్వు పోటీ డైరెక్ట్గా దొంగ రోడ్డున వస్తావా, దొంగ రోడ్డున వస్తావా. మన్మోహన్ సింగ్ గారు వచ్చింది దేని మీద వెళ్ళారు? తక్కువ వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
అసలు
పెద్దల సభలకు వెళ్ళలేదా? రోసే గారు ముఖ్యమంత్రిగా,
అదే నేను అంటున్నా, పెద్దల సభ వెళ్ళటాన్ని దొంగ రూట్ అంటే అది నువ్వు రాజ్యాంగాన్ని అవమానిస్తున్నట్టే కదా ఏ వ్యక్తి అయినా సరే.
రోసే గారు ముఖ్యమంత్రిగా ఎలా కొనసాగారు? ఏ సభలో కొనసాగారు? శాసనం ఆయన వేమూరులోనూ చీరాల్లో నెగ్గినా సరే తర్వాత ఆఖరిగా ముఖ్యమంత్రి అయింది శాసనమండలిలో ఉండటం వల్లే కదా.
కరెక్ట్. అసలు
ఆయన ఎక్కడ షైన్ అయ్యారు? శాసన మండలిలో నేతగా ఉంటే నేను ఉరేసుకుంటానన్నారు ఆయన, పైసా పెంచితే. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు ఆయన. మీకు తెలుసు కదండి, ఆయన రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేతగా ఉండేవారు 1978లో ఆఖరి వరకు కూడా.
ఆ తర్వాత నేను పోరాడతానని చెప్పిన ఆయన చెన్నారెడ్డి గారు మాయకి మళ్ళీ 2 రోజులు వెళ్ళిపోయారు. సరే, ఏమైనా దివంగత నేత గొప్ప ఆయన గురించి మాట్లాడను. కానీ ఇవాళ మాత్రం జరుగుతుంది, లోకేష్ గారు ఆ దాంట్లో పడిపోయి ఆయన యాక్చువల్గా ఆ తెలుగుదేశం పార్టీ హ్యాండిక్యాప్డ్ అయింది కొంత. ఎందుకంటే రాష్ట్రం హైదరాబాద్ నుంచి అక్కడ వెళ్ళిన తర్వాత నాలెడ్జ్ సెంటర్ తగ్గిపోవటం, మిగతా చాలా సెటప్ దెబ్బతిని ఉంది. ఆ టైంలో తండ్రికి అండగా పార్టీకి అండగా ఉండే వెనకమాల వ్యవహారాలు చూసుకోవాల్సిన మనిషిని ఎన్నికల్లో దింపారు వీళ్ళు రెచ్చగొట్టి. దీంతోపాటు నారాయణ గారు నలుగురు నాయకులు తెలుగుదేశం పార్టీకి మా ఆర్థికంగా అండగా ఉన్నారు 2004 నుంచి 2014 వరకు. ఓ పక్కన కేసీఆర్ గారిని ఎదుర్కొంటూ, ఓ పక్కన రాజశేఖర రెడ్డి గారిని ఒక స్టాల్వర్ట్ పర్సనాలిటీ, చంద్రబాబు నాయుడు గారితో సమానమైన పర్సనాలిటీ, ఆయన ఎదుర్కొంటాం, అనేక వయసు భారం భయపడుతున్న ఆదుకుంటాను నలుగురు. అందులో ముఖ్యమైన వ్యక్తి నారాయణ గారు, నారాయణ కాలేజీ నారాయణ గారు. ఆయన దింపారు, ధైర్యం ఉంటే పోటీ చేయని ఆయన వెనకమాల చూసుకోవాలని వ్యక్తి. వీళ్ళిద్దరూ కలిసి మొత్తం రాష్ట్రం కాకుండా అక్కడ కన్ఫైన్ అయిపోయారు. కానీ లోకేష్ గారు ఏం చేశారు, ఓడిన దగ్గరే గెలుపు ఎదుర్కొన్నారని చూస్తున్నారు. వాళ్ళు అక్కడ కూర్చున్నారు. అక్కడ ఆయన తెలుగుదేశం పార్టీ 83, 85లో డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు పోటీ చేశారండి. నా నెగ్గిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నెగ్గలా. 1994లో 256 స్థానాలు మిత్రుల పక్షాలతో కలిపి ఎన్టీ రామారావు గారు నెగ్గినప్పుడు అక్కడ రామ్మోహన్ రావు గారిని పెడితే మీకు తెలుసు, ఆయనతో మేము కమిటీ చేయించాం. చాలా మంచి వ్యక్తి, నేను అప్పుడు చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నాను. ఆ రోజు ఆయన నెగ్గారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ లేదు, తన వర్గం కూడా ఆధిపత్యం లేని కొంతమంది ఓటర్స్ ఉండి ఉండొచ్చు. అలాంటి దగ్గర ఆయన నిలబడి మళ్ళీ ఆయన నిలబడి పోటీ చేస్తుంది. ఇవాళ కూడా ఆర్కే గారు ఇల్లు నలుగురు ఐదు క్యాండిడేట్లు మారారు ఇప్పుడు ఆయన మీద. మొట్టమొదటిగా ఆర్కే గారు, ఆర్కే గారి తర్వాత గంజి చిరంజీవి గారిని ఆర్కే గారి మీద 2014లో ఎన్ని 10, 15, 12 ఓట్ల తేడాతో ఓడిపోయిన ఆయన గంజి చిరంజీవి గారు, వ్యక్తి మంచి ఆయన, తెలుగుదేశం, ఆయన తీసుకెళ్లారు.
12 ఓట్లు.
ఆ తర్వాత కాండ్రు కమల గారిని తీసుకెళ్లారు. ఆ తర్వాత మురుగుడు హనుమంతరావు గారిని తీసుకెళ్లారు. ఇప్పుడు లావణ్య గారిని ఐదో క్యాండిడేట్ అండి వారు వీరి మీద పోటీ చేయడానికి ఎగనెస్ట్గా. డెస్పైట్ that 20,000 ఓట్లు, నేను చెప్పింది, నేను 20,000 ఓట్లు తేడాతో ఉండే లోకేష్ గారు చాలా సేఫ్ సీట్ అనుకునేవారు. నేను చెప్పింది డిసెంబర్లో. ఇవాళ it has come down to under 10,000 approximately. నేను చెప్పింది ఫైనల్ అని కాదండి, అంటే ఒక పోటీ ఇచ్చే అడ్వాంటేజ్ తెలుగుదేశం పార్టీలోకి because of BJP alliance, number of reasons maybe. యాక్చువల్గా ఆయన్ని ఓడించడానికి బ్రహ్మాండమైన ప్లాన్ చేసినట్టున్నారు ఎవరో, జగన్మోహన్ రెడ్డి గారు. కొత్త నియోజకవర్గాన్ని ఆ నియోజకవర్గంలో సృష్టించబోయారు. దాదాపు 40-45 వేల ప్లాట్లు ఇచ్చి దాంట్లో వాళ్ళందరికీ ఇల్లు కట్టించిస్తే ప్రతి దాంట్లో అక్కడే ఓటింగ్ నమోదు చేసుకోవాలి వితిన్ 6 మంత్స్ అంటే ముగ్గురు ఓటర్లు అంటే 1.5 లక్ష ఓట్లు వచ్చాయి.
R5 zone.
లక్షన్నర ఓట్లు వచ్చాయంటే మరో నియోజకవర్గాన్ని సృష్టించేవారు మిగతా చోట్ల నుంచి. కానీ న్యాయస్థానం అడ్డుకుంది ఆ రోజు. అందువలన అక్కడ ఆ పోరాటం సరే ఓటు గెలుస్తారా ఓడతారని విషయం ఆ పోరాటతత్వం. మూడోది కుప్పంలో ఇవాళ నేను చెప్తున్నాను ఖచ్చితంగా నెగ్గుతారు. అలాగే why not Pulivendula అని అన్నారు, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ రేటింగ్ నెగ్గుతారు. ఎవరిని పెట్టినా సరే, వాళ్ళ సోదరు గారిని పెట్టినా ఇంకొకరిని పెట్టినా, అలాగే నెంబర్ ఆఫ్ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్ కానీ అక్కడ అభిమానం కానీ నవశ. కానీ కళ్యాణ్ బాబు గారు ఒక కాన్స్టిట్యున్సీని తన కాన్స్టిట్యున్సీగా ఏ రోజు భావించుకోలేదు. వారి సూచన సలహా తీసుకుంటే ఫ్యూచర్లో అదే కాన్స్టిట్యున్సీ ప్రతిదీ ఆయనకు ఇంకో కాన్స్టిట్యున్సీ అయినా సరే జాగ్రత్తగా వదిలేయకూడదండి. కాన్స్టిట్యున్సీని ఓడిపోయినా ఆ కాన్స్టిట్యున్సీని అప్పుడప్పుడు రాకుండా ఒక రాజకీయ నాయకుడికి పూర్తిగా రూపాంతరం చెందలేదు. ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారనే ఉద్దేశంతో నేను ఉన్నాను. కానీ ఆ ఉత్తర దిక్కుమాల ఉత్తర భారతీయ జనతా పార్టీకి వెళ్ళి కాళ్ళు పట్టుకుని ఉండి వాళ్ళకి ఇచ్చిన దిక్కుమాల సలహాదారులు ఎవరో ఒక దమ్ముండి ఆంధ్రప్రదేశ్ దమ్ముండి నిలదీసి ఒక లీడర్గా ఉండాల్సిన వాళ్ళ కాళ్ళ మీద పడేలా 10 నిమిషాలు తలకాయ పెట్టేలా సిచ్యువేషన్ ఎవరో తెలియదు దుర్మార్గులు. ఆయన తప్పుదోవ పట్టించారు. బట్ డిస్పైట్ that ఆయన మీద ఫుల్గా ముద్రగడ గారు, గీత గారు, దాంతోపాటు బొత్స సత్యనారాయణ గారు లాంటి మిగతా అందరినీ దింపుతారండి. అయినా సరే Telugu Desam party still carrying BCs, గణనీయమైన సంఖ్యలో బీసీస్ని ఇవాళ కూడా పార్టీ బీసీల కోసమే, బీసీల పార్టీగానే ఫేమస్ అండి. ఇవాళ కూడా ఈస్ట్ గోదావరిలో తిరిగి నిలబెట్టుకుంటుంది. ఆ ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. 20% అవ్వకపోవచ్చు అటు ఇటు, వేరు కాన్స్టిట్యున్సీలు వేరు. ఇవాళ డెఫినెట్గా ఆయన కూడా మెజార్టీతో నెగ్గే అవకాశం కనపడతా ఉంది 3 చోట్ల.